మీకు వీలైతే ఒక్క శుక్రవారం మీ ఇంట్లో ఈ విధంగా పూజ చేసి చూడండి, మీ దశ తిరుగుతుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీమని కామెంట్ చేయండి. మనలో చాలామంది ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభించాలి అని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటాము. శుక్రవారం అంటేనే ఆ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ తమ భక్తులు చేసే పూజల్ని స్వీకరిస్తూ సంతోషంగా తిరుగుతూ ఉంటుందట. అంతటి పవిత్రమైన శుక్రవారం రోజున మీ ఇంట్లో ఏ విధంగా పూజ చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం ఇంట్లో ఆ లక్ష్మీదేవి చిత్రపటం ముందు పూజ చేస్తుందో ఆ స్త్రీకి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి మీ ఇంట సంతోషంగా అడుగు పెడుతుంది. అలానే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ లక్ష్మీదేవి తన ఆశీర్వాదాన్ని అందిస్తుంది. ప్రతి స్త్రీ కూడా శుక్రవారం పూజ చేసే సమయంలో కాళ్ళకి పసుపు ఖచ్చితంగా రాసుకోవాలి. అలానే నుదుటిన పాపిట్లో కుంకుమను ధరించాలి. ఎరుపు రంగు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలానే ప్రతి శుక్రవారం గడపని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో నిండుగా అలంకరించాలి. గుమ్మం ముందు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మ ముగ్గుని వేయాలి. గడకి గడపకి ఇరువైపులా కూడా పచ్చిపాలను కొంచెం చిలకరించడం వల్ల ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషంగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే ఈరోజు ఇల్లు తుడిచే సమయంలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ళ ఉప్పును వేసి ఇల్లు తుడవడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. అలానే ఈరోజు పూజ చేసే సమయంలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం వలన ఆ లక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తుంది. ఈరోజు పూజలో ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలను ఉంచాలి. ఈ విధంగా ఎవరైతే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎర్రని గులాబీలు, ఎర్రని మందారాలతో పూజిస్తారో వారికి జీవితంలో డబ్బు కష్టాలు అనేవి ఉండవు. అలానే శుక్రవారం పూజ చేసే సమయంలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ళ ఉప్పును ఒక గిన్నెలో ఉంచి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచండి. మరుసటి రోజు శనివారం ఆ ఉప్పును తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎవరైనా విపరీతమైన అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఐదు యాలకులు మీ పూజ గదిలో ఉంచండి. ఈ విధంగా చేయడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలిగి మీకున్నటువంటి అప్పులన్నీ తొలగిపోతాయి.
మీ మనసులో ఉన్నటువంటి కోరిక తొందరగా నెరవేరాలి అంటే శుక్రవారం రోజు పూజ చేసే సమయంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. అలానే మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పుకొని ఒక కొబ్బరికాయను పగలకొట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరిక తొందరగా నెరవేరుతుంది. ప్రతి శుక్రవారం మీ ఇంటిని రాళ్ళ ఉప్పు కలిపిన నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ప్రతి శుక్రవారం గోవు తోకను ముట్టుకొని గోవుకి నమస్కరించి పచ్చిగడ్డిని తినిపించడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. ఈరోజు హారతిలో ఆ లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఈ విధంగా శుక్రవారం రోజున అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారికి ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం సులభంగా లభిస్తుంది.